తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తారు అనునిత్యము రాజకీయ పార్టీలు వాళ్ళ లబ్ధి పొందడానికో లేదా వాళ్ళు పక్కం పెట్టుకోవడానికో చేసేటువంటి ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్ ఆ ట్రాప్లో పడొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం వర్క్బోల్డ్ సవరణ బిల్లు అనేది గతంలో కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందుకు పంపించిన తర్వాతే లోక్సభలో కానీ ప్రవేశపెట్టబడింది రాజ్యసభలో కానీ అంటే దీని మీద తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కావచ్చు లేదంటే వాళ్ళ హక్కులు పరిరక్షించుకునే విధానంలో కావచ్చు ఎక్కడ కూడా రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు ప్రత్యేకించి గది నియోజకవర్గంలో చెప్తాం మీ గౌరవానికి కానీ మీ ఆచార సాంప్రదాయాలకు కానీ మీ ఆస్తులకు కానీ వాటి వాటిలేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యేగా మేము కానీ ఇప్పుడు కూడా చెయ్యము చేయలేము చేయకపోమని కూడా చెప్తాం అంతేకాకుండా ఎవరైనా భూమికి ఉన్నటువంటి ప్రతి క్రీచర్ కూడా ఒక కమ్యూనిటీ ఉంటుంది వాళ్ళు చేసే మంచిపో చెడ్డకో ఎంటైర్ కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీగా ఉంటే లేదంటే వాళ్ళు ఓనర్షిప్ తీసుకుంటామంటే అది వాళ్ళ బ్రమే కాబట్టి ఆ అంశాన్ని స్పష్టత ఇస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ ముస్లింల హక్కుల పరిరక్షణ కానీ వాళ్ళ ఆస్తుల పరిరక్షణ కానీ కట్టుబడే ఉంది ఎక్కడ కూడా అలా రూచి పడే గాండపేట మండల సర్వసభ్య సమావేశం ఎన్నికలు అది అంతర్లీనంగా మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏమంటే సోమశేఖర్ రెడ్డి అనే ఎంపీటీసీ ఎంపీపీగా ఎన్నిక కావడానికి సానుకూలంగా అందరూ స్పందించినారు వాళ్ళందరూ సహకరిస్తున్నారని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది అందుకుగానే ఈ సమావేశం కూడా మేము కూడా పాల్గొనడం జరిగింది తదుపరి జరిగినటువంటి పరిణామాలు ఏమంటే అక్కడ నేను గమనించింది ఏమంటే ఒకరిద్దరూ ప్రముఖంగానే ఉన్నారు సానుకూలంగా లేరు మోరెవరు వాళ్ళైతే నామినేషన్ ఫైల్ చేయలేదు ఎన్నికలకు పోటీనే చేయలేదు మరి ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా దౌర్జన్యం చేయాలనే ఆలోచన ఉంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజే తరఫులేసేసి మూసేటువంటి వెసులుబాటు మాత్రం ఉంది కానీ కుటుంబ ఆలోచన మేము చేయము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం అందుకని ఆ రోజు పిఓ గారికి తెలియజెప్పడం జరిగింది యూ గివ్ ఆంపుల్ ఆపర్చునిటీ సరైనటువంటి అవకాశం మళ్ళీ నామినేషన్ కానీ ఎన్నికలు కానీ వాళ్ళకి అవకాశం ఇవ్వండి ఇంకా రెండో రోజు కూడా రిజర్వ్ అయిపోతుంది అని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది అందులో భాగంగానే వాళ్ళకు వాయిదా వేస్తూ మరొక అవకాశాన్ని కలగజేయడం కూడా ఇరువతం దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాపం భయపడిపోయేసి ఉండేవాళ్ళు కూడా పోతాను ఇంకోటి ఒక ఎపిటీసీతో చేస్తారు ఇంకా ఎవరన్నా రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలకు చెందినటువంటి వాళ్ళందరూ ఎక్కువ పోతారు చెప్పేసి గా మీటింగ్ పిలుచుకొని ఆయన తిప్పులు ఆయన కొడతానడు అదే ఒక బాధ్యత పార్టీ నడిపేటటువంటి వ్యక్తిగా దాన్ని మేము తప్పు పట్టం కానీ బెదిరించి ఎన్నికలని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ కానీ చేసినటువంటి ఆరోపణలు తగదు దానికి మేము సమాధానం చెప్తా ఉన్నాం అటువంటి ఆలోచన కానీ ఆచరణలు కానీ గత ప్రభుత్వ హయాంలో మీరే చేసి పళ్ళాడలేకపోతే గ్లాస్ అద్దాల వరకు నామినేషన్ వేసే పోతే లాక్కుంటారు లేదంటే మన తల్లి మున్సిపాలిటీలోనే ఒక ఓటుతో గెలిస్తే ఒక ఓటుతో ఓడిపోయినారని చెప్పి అధ్యయనం చేసి చేసుకున్నటువంటి పరిస్థితి అంతేకాకుండా కొంతమంది యునానిమస్ గా చేసుకోవాలని ఆలోచనతోనే ఆ రోజున వాళ్ళని డిస్క్వాలిఫై చేసుకుని అడ్డం పెట్టుకొని వాళ్ళ అర్హులైనప్పటికీ కూడా అనర్హులుగా ప్రకటించి మీ అవకాశాలని ఓడిపోతామనే దగ్గర నుంచి గెలిపి వినాని వస్తుగా గెలిపించుకునేటువంటి అడ్డదావల్ తొచ్చినటువంటి మీ చరిత్ర ఇదే మా ఈరోజు మళ్లీ చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు సత్యసాయి జిల్లాకి రాప్తాడు హత్య ఈ సందర్భంగా ఈ కాంటెస్ట్ జరిగినటువంటి ఒక గొడవలో ఒక హత్యగా మారినటువంటి ఉదంతంలో వాళ్ళని పరామర్శించడానికి దీన్ని కూడా రాజకీయం చేస్తూ ఒక బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతున్నారు హత్య ఏ కులానికి చెందినటువంటి వ్యక్తిని హత్య చేసినప్పుడు తప్పేది నేరమే సభ్య సమాజం హర్షించ వాళ్ళిద్దరి మధ్యన వ్యక్తిగతంగా గొడవలుండి ఆవేశ ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి సంఘటనలో ఈ గాయపడి మరణించినటువంటి వ్యక్తిని ఏదో ఒక కుట్ర చేసో లేదంటే హత్య చేయాలనే ఒక ఆలోచనతోనో కుట్ర చేసి చేస్తే దాన్ని ఒక రాజకీయ హత్యగానో లేదంటే ఇంకో రంగానో ఆలోచన చేయించు కానీ వాళ్ళు ఏదో ఆవేశ ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి ఘటనను కూడా కులాలకు రాజకీయ పార్టీలకు ఆపాదిస్తూ పబ్బం గడుపుకోవాలని ఆలోచన చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో పాల్గొించుకోవాలి ఎందుకంటే ప్రొద్దుటూరులో ఒక వీవర్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి హత్య చేయిస్తారు రాజకీయాలతోనే హత్య చేసిన అధికారాన్ని అడ్డం పెట్టుకుని హత్య చేసిన చంద్రయ్య అనే అతన్ని పల్నాడులో జై జగన్ అనమని చెప్పేసి రోడ్ల నడిగు నడి రోడ్లో గొంతుకోసినటువంటి సంగతి వీటన్నిటికి మీరు ఎప్పుడు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు సరే ఇవన్నీ ఒక ఎత్తు పక్కన పెడదాం మీకు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి మీకు మాకంటే వ్యక్తిగతంగా నీకు నాకు అని కాదు కదిరికి పులివొందరికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి పక్క పక్కనే కాబట్టి ఇప్పుడు కూడా కలిసిమెలిసి ఇక్కడికి అక్కడికి రాకపోకలు ఉన్నాయి వ్యాపార వాణిజ్య రాజకీయ సంబంధాలు ఉన్నాయి ఇది గత చరిత్రను చూసినా కూడా అన్నిటి కూడా వాస్తవాలని చెప్పేసి తెలియజేయచ్చు కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి హత్య రాజకీయాలు లేదంటే వెనుకబడిన పొలాల వర్గాల వారి మీద ప్రేమ చూపిస్తానా అని చెప్పుకుంటూ బయలుదేరి వస్తున్నా అని చెప్తున్నారే మీరు వచ్చే ముందు మీ సొంత చిన్నాయి కదిరిలో కొట్టలు కొని హత్య చేస్తే బాత్రూంలో పడి చనిపోయినాడని చిత్రీకరించే ప్రయత్నం చేసింది నిజమా కాదా వాస్తవమా కాద మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాస్తవాల్ని తొప్పిపెట్టి మీ సొంత చెల్లెలు ఒకవైపు రూపాల్పడతాను రాసి నీ నుంచి మీ చిన్నాన్న చెల్లెలు మామూలుగా అంటే రాజశేఖర రెడ్డి గారికి ఎంత గౌరవం ఉందో వివేకానంద రెడ్డి గారిని స్థాయిలో ప్రేమించేటువంటి ప్రాంతం అక్కడి ప్రజలు ఆయనకు కదిరి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి మరి అటువంటి వ్యక్తి ఒక హై ప్రొఫైల్ పర్సనాలిటీ ఇంతవరకు వరుస క్రమంలో క్రోనలాజికల్ గా సాక్షులు చనిపోతూ వస్తూ ఉన్నారు కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి పరిటాల రవి హత్య తర్వాత దాంట్లో ముద్దాయిలంతా వర్షక్రమంలో చచ్చిపోతూ వచ్చారు అదే అదే స్థాయిలో మళ్ళీ ఇప్పుడు వరుస క్రమంలో అందరూ కూడా హత్య పడుతూ వస్తూ ఉన్నారు లేదంటే చనిపోతూ వస్తూ ఉన్నారు సూసైడ్ చేసుకుంటా ఉన్నారు హత్య అనేది విడ్డ్రా చేసుకుంటాను ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు లేదు చనిపోతూ వస్తూ ఉన్నారు ఇవి హత్యలు అని చెప్పేసి మాకు ఒక అనుమానం ఉంది రంగారెడ్డి కూడా ఒక హత్యనే మాకు అనుమానం ఉంది శ్లోభాయంతో చెప్పినారని అనుమానం మాకు నాకే కాదు మీ జల్లెలకు కూడా ఉంది ఈ చెల్లెలు సునీతమ్మ ఇది ఒక కేసు స్టడీ భారతదేశంలోనే ఒక స్టడీ అందరికి కూడా ఎమ్మెల్యే పాపం ఆమె ఆక్రందన కానిచ్చు బాధ కావచ్చు తపన కావచ్చు జరుపుతున్నటువంటి అన్యాయం కావచ్చు ప్రతి ఎమ్మెల్యేకి నాకైతే వచ్చింది మిగతా ఎమ్మెల్యేలకు వచ్చిందే రాదా కష్టంగా వచ్చుతుందని అనుకుంటున్నాను ఎందుకంటే ఈ కవర్ చూసినప్పుడు నేను నిర్ధారించుకుంటాను అందరి ఎమ్మెల్యేస్ కూడా ఈ ఈ రాష్ట్రంలో ఆ ఇరవై ఐదు కేజీల లేఖ రాసింది బహుశా జగన్మోహన్ రెడ్డికి రాసిందో లేదో కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి రాసింటే మాత్రము మంచి మంచి ఆలోచనది నిజంగా జగన్మోహన్ రెడ్డి చదువుతాడని నేను అనుకోను కానీ సునీతమ్మ కూడా చెప్తున్నాను మీరు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాయకపోతే కనీసం విలేఖ ఆయన కూడా పంపించండి ఎందుకు చెప్తున్నారంటే మాట రెండు వేల పంతొమ్మిది పదహైదు మూడు రెండు వేల పంతొమ్మిదిలో అంతే కాకపోవడం పద్నాలుగు పదహైదు మధ్యలో అంటే అర్ధరాత్రి టైంలో జరిగిందో పద్నాలుగు రాత్రి కావచ్చు లేదా పదహైదు తెల్లవారు జాగ్రత్త కావచ్చు హత్యగా అంటే దాదాపు ఐదు సంవత్సరాల కాలం అయిపోయింది ఆ రోజుల్లో మళ్ళీ మీరు దీన్ని అడ్డం పెడుతూ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు నా రాష్ట్ర రక్త చరిత్ర మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా దిగిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మామూలుగా ఎమ్మెల్యే నిజంగా మీరు ఏదో చనిపోయిన కుటుంబాన్ని బోదార్చల్లా న్యాయం కోసం పోరాడతా అని చెప్పి మాటలు చెప్తూ మీరు రా రామగిరికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మీ చిత్తశుద్ధిని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను ఎందుకు చెప్తున్నారంటే ఈ మాట రాజకీయ లాభాపేక్షతోనే ఇటువంటి హత్యా రాజకీయాలు ప్రోత్సహిస్తూ దాటి మీద కూడా శబరాజిన్యాల్లోనే రాజకీయాలు అమ్మి పొందామనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటిల ప్రయత్నాన్ని అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతాం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైనా చూసుకుంటే హత్యా రాజకీయాలు మేము ఎంకరేజ్ చేయమని ఆలోచన ఉంటే మొదటిగా ఆయన బాధ్యత కింద నైతిక బాధ్యతగా ఒక మనిషిగా ఒక ముఖ్యమంత్రిగా కాదు ఒక ఎమ్మెల్యే ఒకసారి మనిషిగా ఒక కుటుంబ సభ్యుడిగా చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబ సభ్యుడిగా ఈ రోజున ఈ హత్య గురించి ఏ మాత్రము ఆలస్యం చేయకుండా దీన్ని తేల్చండి అని చెప్పేసి ఆయనే పిటిషన్ వేసి గా చేయాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటే జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు కోర్టుల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాక్టీసెస్ అడ్డం పెట్టుకొని ఒక డిలే టాక్టిక్స్ పెట్టుకొని దాన్ని లేట్ చేసుకుని ఈ లేట్ ఆలస్యం చేస్తూ ఈ ఆలస్యం చేసే క్రమంలో సాక్షులందరూ కూడా చనిపోతున్నారో సంపబడుతున్నారో ఆత్మహత్య చేసుకుంటున్నారో కానీ చనిపోయేటువంటి పరిస్థితులు కల్పిస్తూ మళ్లీ ఈ కేసుల నుంచి విముక్తి పొందాలనే ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేసుకోమనే సభ్య సమాజానికి మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తాం గమనిస్తే రామవీర్ లో ఒక కుటుంబ కులస్తు హత్యగా వింపబడ్డాడనే దాని మీద ఇక్కడికి రావాలనే ప్రయత్నం చేస్తాను మరి సొంత బాబాయికే న్యాయం చేయలేనటువంటి వ్యక్తులను మీ సొంత చెల్లెలు పదే పదే ఎక్కడి ఎక్కడికి గడపెక్కకుండా అడగని మాట మనిషిని అడగకుండా ఈ రకంగా ఒక ఎమ్మెల్యే లెటర్ రాసినారంటే ఈరోజు చెప్తున్నా ఇది కదిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ఈ లెటర్ రాశారు ఎమ్మెల్యే రిప్రజెంటింగ్ ద కాన్స్టిట్యున్సీ ఒక నియోజకవర్గానికి బాధ్యుడే ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తికి లెటర్ రాసినారంటే ఇది మన తదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాసింది అని చెప్పేసి కూడా ప్రజలు కూడా తెలియజేస్తారు ఈ రోజు ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇటువంటి నాయకులు మనకు అవసరమా ఇటువంటి పార్టీ అవసరమా వైఎస్ఆర్సీకి పార్టీ లాంటి పార్టీ అవసరమా ఈ రోజున దగుల్బాజీ ఆలోచనలు దొంగ ఆలోచనలు కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు నేరపూరితమైనటువంటి రాజకీయాలు నేరపూరితమైనటువంటి చర్యలతో గతంలో అబద్దాలు చెప్పి మోసాలు చేసి తన పత్రికని తన ని అడ్డం పెట్టుకొని సొంత బాబా ఎత్తినే గుండెపోటీగా చిత్రీకరించి హత్యాని ప్రపంచానికి వెళ్ళడంతో చంద్రబాబు నాయుడు గారు చేయించినారని చెప్పేసి ఒక అపవాదం ఊపి తదుపరి ఆయన ప్రభుత్వంలోనే వాళ్ళ మనుషుల మీదే కేసులు పెట్టించుకున్నటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితులు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నువ్వు రామగిరికి వచ్చే కంటే ముందు మీ చెల్లెలకు సమాధానం చెప్పి సింగతమ్మకు సమాధానం చెప్పి ఎన్ని రోజుల్లో నేను తెలుస్తాను అసలు ఈ హత్యలో ఆమె ప్రశ్నలు సూటిగా ఉన్నాయి ఏమున్నాయంటే ఆమె రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు అంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు రెడ్డి కావచ్చు భాస్కర్ రెడ్డి గారు కావచ్చు అవినాష్ రెడ్డి కావచ్చు డోర్లా శంకర్ రెడ్డి కావచ్చు వీళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అని చెప్పేసి అప్పల్చు కింద కూడా ఉన్నారు ఆల్రెడీ ప్రైమాఫర్ కేస్ సాక్ష్యాలు కూడా ఉన్నాయి గురించి ఇంత పెద్ద ఎత్తున మీకు వాస్తవాలు ఒక నిజం అనేది ఎందుకంటే పెద్దగా ఉంటుంది ఇంత పెద్దగా ఉండేటువంటి నిజం కూడా సత్యాన్ని కూడా మీరు సత్య దూరం చేస్తూ దాన్ని చూడనట్టుగా మీ కంటికి కనపడినట్టుగా పులివంతలు ఇచ్చి పెట్టేసి రామ్ రావడం ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి సభ్య సమాజానికి కానీ ప్రజలకు కానీ సమాజ సమాధానం చెప్పి మరీ రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం ఈ రోజున ఇటువంటి ఆలోచనలు నిన్ను మళ్ళీ అధికారంలోకి తీసుకురావు ఒకసారి ప్రజలు మోసపోతారు పదే పదే మోసుకోరు జగన్మోహన్ రెడ్డి ఒకసారి మోసపోయే నీ మీద కొడుకత్తి దాడి జరిగితే నువ్వు సొంతంగా చేయించుకుంటే వాడిని ఉన్న బలిపోషం చేసి రాజకీయ లబ్ధి సానుభూతి పొంది రాజకీయ లబ్ధి పొంది బాబాయిని కదిరిలో ఒడ్డలు కొని పులలో హత్య చేయించి నీ సొంత మనుషులతో హత్య చేయించి గా అప్రూవర్స్ కూడా ఉన్నారు దీంట్లో వాళ్ళు కూడా ఎన్నో తారో తెలియదు వాళ్ళని కూడా ఏం చేస్తావు కూడా తెలియదు నువ్వు గా ఉన్నటువంటి కేసులో కూడా ఇప్పటికి కూడా తప్పించుకోవాలనే ఆలోచనతో ప్రతినిత్యం కూడా కోర్టులో కూడా ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఆలస్యం చేస్తూ నీకు ఉన్నటువంటి అధికారం కావచ్చు కాంటాక్ట్స్ కానీ అడ్డం పెట్టుకోదు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నువ్వు రాజకీయాలకు అప్పుడుగా కాదా ఒకసారి సమాజానికి తెలియజెప్పాలి ఇరవై పేజీల లెటర్ రాసింది మాకు అందరికీ ఈ ఊర్లో ఉన్నటువంటి రెండు లక్షల యాభై మూడు వేల మంది ఓటర్లకే కాదు దాదాపు నాలుగు లక్షల జనాభా నాలుగు లక్షల రైతులు జనాభా ఉంటుంది వాళ్ళందరికీ కూడా ఉత్తరం రాసినట్టే పెట్టే మీ ఇంటి గుట్టిది మీ ఇంట్లో చెల్లెలు రాస్తా ఉంది నువ్వు వాళ్ళకు సమాధానం చెప్పకుండా ఎవరి కుటుంబాల్లో ఓదారుస్తాను లేదంటే పక్క జిల్లాలకు వచ్చేసి రామగిరిలో నేను ఓదారుస్తాను అనడం ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకోవాలా ప్రజలు కూడా ఆలోచన చేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా మేము కూడా మీకు ప్రశ్నలు సంధిస్తా ఉన్నాం పక్కన ఉండేటువంటి కదిరి వాస్తవులుగా మేము కూడా ప్రశ్నలు ఈ ఈరోజున నర్రెడ్డి సుమితమ్మ గారు షీఈస్ అన్ ఇన్స్పిరేషన్ ఒక ఎమ్మెల్యేగా కాదు ఒక మనిషిగా ఒక ఇన్స్పిరేషన్ ఆమె ఒక కాస్ట్ కోసం ఫైట్ చేస్తాం సొంత తండ్రి హత్యగా వింపబడితే అత్యున్నతమైనటువంటి రాజకీయ కుటుంబంలో ఒక కుటుంబ సభ్యురాలుగా ఆమె కోర్టులోనే ఆశ్రయిస్తోంది ఫోరమ్స్ ఏదైతే ఉన్నాయో సిబిఐ కావచ్చు అన్నిటిని ఆశ్రయించినా కూడా న్యాయం ఆలస్యమైతోంది న్యాయం జరగడం లేదని ఆక్రోషం కానీ ఆవేదన కానీ ఆమెను వెంటాడుతోంది ఆమె బాధ వర్ణనాతీతం ఆమె ఆమె బాధ కానీ మా అందరూ అర్థం చేసుకుంటుంది రేజ్ అవర్ వాయిస్ ఈ రోజున ఈ పత్రికా సమావేశం కూడా ముఖ్యంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చేదైతే ప్రశ్నించిన కూడా నరేడ్డి సినితమ్మ గారి ఆలోచన కానీ ఆవేదన కానీ ఆమె బాధ కానీ ఆమె వంతుక కానీ ప్రజలకు చేరవేయాలని ఒక ఆలోచనతో ఆమె చేసినటువంటి ఉత్తరం రాయడం అనేటువంటి ప్రయత్నాన్ని ప్రజలకు తీసుకోవాలనే ఆలోచనతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోండి ఈరోజున ఆమె పోరాడుతున్నటువంటి ఆలోచన విధానం కానీ పోరాట కానీ రాజకీయాల్లోనే కాదు జీవితంలో నిలబడాలనుకునేటువంటి వాళ్ళకి సరైన దిశలో బతకాలనుకున్నటువంటి వాళ్ళకి నిజాయితీతో బతకాలనుకున్నటువంటి వాళ్ళకి మానవ సంబంధాలకి విలువ ఇవ్వాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం అని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే తండ్రి పోయినారు వాళ్ళకేం ఆస్తి కదవు కానీ తన తండ్రి ఎందుకు హత్యగా ఆగింపబడినాడు ఈ వాస్తవాలు ప్రపంచానికి తెలియజెప్పల్లా ఎవరైతే నేరస్తులు ఉన్నారో హత్య చేసినటువంటి నేరస్తులు వాళ్ళకు శిక్ష పడేంత వరకు పోరాడాలని చెప్పి ఆమె ఏమాత్రం లాభాపేక్ష ఆమెకు డబ్బు రాదు లేదంటే అధికారం రాదు లేదంటే ఆస్తులు రావు అయినప్పటికీ ఒక కూతురిగా ఒక తన తండ్రి మరణం గురించి చేస్తున్నటువంటి పోరాటాన్ని నిజంగా మేము సపృదయంతో అర్థం చేసుకుంటున్నాం ఖచ్చితంగా అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం అంతేకాకుండా ఫోరమ్స్ కూడా మావంతుగా త్వరితగతిన ఆమెకి న్యాయం జరగాలని చెప్పేసి కూడా మేము కూడా లేఖ రాస్తాం అంతేకాకుండా ఆమెకి భగవంతుడు కూడా అన్ని రకాలైనటువంటి శక్తి ప్రసాదించల్లా ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదించాలని చెప్పేసి కూడా మేము కూడా కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డికి మనసు ఉంటే మాకు కలిగేటువంటి ఒక బాధలో కావచ్చు ఆవేదనలో కావచ్చు లేదంటే వాళ్ళ గురించి ఆలోచనలో కావచ్చు ఒక పైసా వచ్చినా కూడా ఇటువంటి అత్యారాజకీయాలు చేయడు సభ్య సమాజంలో ఉన్నటువంటి సాధారణ కుటుంబాల మధ్యన పొగబెట్టి రాజకీయ లబ్ది పొందాలనే ఆలోచనతో ముందుకు రాడు ఆ కూడదని చెప్పేసి కూడా తెలియజెప్తాను